డిచ్పల్లి మండల భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని మోడీ కుటుంబం పోస్టర్లను ఆవిష్కరించిన నిజామాబాద్ ఎంపీ అరవింద్. పాల్గొన్న నిజామాబాద్ భాజపా అధ్యక్షులు దినేష్ కుమార్ కులచారి, నిజామాబాద్ రూరల్ బీజేపీ నాయకులు. నరేంద్ర మోడీ ప్రపంచానికి ఆదర్శంగా నిలిచాడని, భారతదేశాన్ని సర్వతో అభివృద్ధికి కృషి చేస్తున్నాడని నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్నారు. డిచ్పల్లి మండల భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు అరవిందు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి భారత్ మాతాకీ జై అని నివాళులర్పించారు. అనంతరం మోడీ మన కుటుంబం అని బ్రోచర్లను ఎంపీ అరవింద్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో డిచ్పల్లి, ధర్పల్లి, సిరికొండ, జక్రాన్పల్లి, మోపాల్, సిరికొండ మండల పదాధికారులు, పార్టీ మండల అధ్యక్షులు, కార్యదర్శులు, గ్రామీణ భారతీయ జనతా పార్టీ బాధ్యులు పాల్గొన్నారు.